అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 13th May Monday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది మనం చూద్దాం. ఇంటర్నేషనల్ మార్కెట్స్లో చూస్తే ఏషియన్ మార్కెట్స్లో ప్రస్తుతానికి ట్రెండ్ కొద్దిగా బలహీనంగా ఉంది. నికాయ్ 0.5% మేర, హాంకాంగ్ 0.5% మేర నష్టాలతో ట్రేడ్ అవుతుంటే హాంకాంగ్ దాదాపు 1% మేర నష్టాలతో ట్రేడ్ అవుతుంది. కాస్పీ ఫ్లాట్గా ట్రేడ్ అవుతుంది. లాస్ట్ trading సెషన్ రోజున అమెరికన్ మార్కెట్స్లో డౌజోన్స్ ఒకటి పాజిటివ్గా అయితే క్లోజ్ అయింది. మిగిలిన S&P 500 and Nasdaq రెండు కొద్దిగా ఫ్లాట్ టు నెగిటివ్ బయాస్తో క్లోజ్ కావడం మనం చూసాం. సో క్రూడ్ చూస్తేనేమో బ్రెంట్ $82 దగ్గర ట్రేడ్ అవుతుంది. Oil falls on prospect of higher for longer US interest rates, stronger dollar. So యుఎస్లో వడ్డీ రేట్లు ఇలాగే ఎక్కువగా ఉండే అవకాశం, మరికొద్ది కాలం పాటు ఉండే అవకాశం, అలాగే పటిష్టమైన డాలర్ కూడా కొనసాగవచ్చన్న అంచనాల నేపథ్యంలో ఆయిల్ అలాగే కొద్దిగా బలహీనంగా ట్రేడ్ అవుతుంది. Gold $2,360, almost $2,400 దగ్గర గోల్డ్ కూడా ట్రేడ్ కావడం వస్తుంది మనం చూస్తున్నాం. Some property buyers in China's Tianjin have been waiting 8 years for their homes. So గతంలో ఇళ్ళు కోసం డబ్బులు కట్టి ఇంకా వెయిట్ చేస్తున్న పరిస్థితి. Now Thailand is called Detroit of Asia. In the EV future, Thailand could be a China hedge for auto makers. ఇక్కడ చైనాకు ఒక హెడ్జ్గా, థాయిలాండ్ డెట్రాయిట్ ఆఫ్ ఏషియాగా ఈవీ ఫ్యూచర్లో దిశానిర్దేశం చేసే అవకాశం ఉందన్నట్టుగా కూడా ఒక అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. సో ఏషియన్ మార్కెట్స్ నుంచి, ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ట్రెండ్ కొద్దిగా బలహీనంగానే ఉంది సంకేతాల పరంగా చూస్తేనేమో. యాజ్ ఆఫ్ నో ఇవాళ స్టాక్స్ పరంగా Varun Beverage, Zomato, Jindal Steel and Tube Investments తమ రిజల్ట్స్ని అనౌన్స్ చేయబోతున్నాయి. సో ఆధారంగా ఆ స్టాక్స్లో మనం మొమెంటం చూడవచ్చు. అండ్ ఇవాళ ఇండిజిన్ స్టాక్ లిస్ట్ కాబోతోంది. గ్రే మార్కెట్లో దాదాపు 60% దాకా ప్రీమియం పలుకుతోంది. సో 60% వరకు ప్రీమియంతో లిస్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి ఇండిజిన్. టాటా మోటార్స్ మన రిజల్ట్స్ అనౌన్స్ చేసిన సంగతి మనకు తెలుసు. 17,529 కోట్ల రూపాయల రిజల్ట్స్ లాభాలు. అదే ఇక్కడి నుంచి కొద్దిగా టాటా మోటార్స్లో ఒక పాస్ తీసుకునే అవకాశం ఉంది. అత్యద్భుతమైన రిజల్ట్స్ అనౌన్స్ చేసే అవకాశం, అత్యద్భుతమైన స్టాక్ మొమెంటం ఉండకపోవచ్చు ఇక్కడ నుంచి భారీగా అనేది కూడా most of the analyst community భావిస్తున్న మాట. బ్యాంక్ ఆఫ్ బరోడా లాభాల్లో కేవలం 2% మాత్రమే వృద్ధి నమోదవడం చూసాం. టాటా పవర్ 20,000 కోట్ల రూపాయలతో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే విస్తరణ కోసం ప్రయత్నాలు చేస్తోందన్న ఒక వార్త. BEML 257 కోట్ల రూపాయల నికర లాభాలను అనౌన్స్ చేసింది. జేకే సిమెంట్ 220 కోట్ల రూపాయల లాభాలను అనౌన్స్ చేయగా ఏపీఎల్ అపోలో ట్యూబ్స్ లాభాల్లో ఒక 16% మేర క్షీణత నమోదైంది. జైడస్ లైఫ్ సైన్సెస్కి USFDA నుంచి వాళ్ళ డెక్సామెథాసోన్ టాబ్లెట్స్ యుఎస్లో విక్రయించుకునేందుకు యుఎస్ఎఫ్డిఏ నుంచి వాళ్ళకి అనుమతి లభించింది. ఐషర్ మోటార్స్ లాభాల్లో 983 కోట్ల రూపాయల లాభాలను అనౌన్స్ చేసింది. పిరమల్ ఫార్మా లాభాలు 101 కోట్ల రూపాయలుగా నమోదయ్యాయి. ఇక ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో India to ink 10-year Chabahar port pact with Tehran today. So ఒక మేజర్ మూవ్ ఇక్కడ ఎలక్షన్స్ అవుతున్న తరుణంలో జియో పరంగా అంటే జియోలాజికల్ పరంగా, జియో పాలిటిక్స్ పరంగా ఒక అత్యద్భుతమైన పొలిటికల్ అవుట్ రీచ్ ఇక్కడ జరిగింది. మేజర్ రీజనల్ రామిఫికేషన్స్ జరిగాయి. అంటే ఒక అంటే హిందూలో ఏంటంటే ఒక లాజిస్టిక్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఆ పాకిస్తాన్కు ఉన్న ఇబ్బందుల కారణంగా, పాకిస్తాన్తో పడే ఇబ్బందుల కారణంగా మనం యూరేషియా మార్కెట్స్ అంటే ఏషియా, యూరోప్, రష్యాని చేరుకునే మార్గాలు మనకు చాలా ఇబ్బందికరంగా ఉండేది. సో ఇక్కడ మనం పోర్ట్ ఉంటే ఇక్కడి నుంచి ఇదొక ఎన్ఎస్టిసి రూట్, మనం స్టాండర్డ్ రూట్లో ఇట్లా వెళ్ళాల్సిన అవసరం ఉండేది, మనకి చాలా లాంగెస్ట్ రూట్గా ఉండేది. ఇప్పుడు మనం తెహరాన్తో ఇక్కడ ఇరాన్తో ఒప్పందం కుదుర్చుకోవడం వల్ల ఈ ఏదైతే పాకిస్తాన్, చైనా ఎంతకాలం ఇక్కడ తమ పట్టును కొనసాగించుకుంటూ వచ్చాయో వాటిని మనం తోసిరాజని ఇరాన్తో మనం ఒప్పందం కుదుర్చుకోవడం వల్ల రష్యాతో ఈజీగా మనం డీల్స్ కుదుర్చుకునే అవకాశం ఉంది. దీనికి తోడు యూరోపియన్ మార్కెట్స్తో కూడా మనకి ఒక మంచి మార్గం ఏర్పడుతుంది. సో మన బిజినెస్ని ఇక్కడి నుంచి పూర్తి స్థాయిలో రష్యాతో, యూరోప్తో చేసుకోవడానికి ఒక మేజర్ పోర్ట్ మనకి ఇప్పుడు బలంగా మారింది. ఫస్ట్ టైం ఇండియా ఇతర దేశాల్లో ఉన్న పోర్టును మేనేజ్ చేయబోతోంది. సో దీనివల్ల చాలా మేజర్ డెవలప్మెంట్స్ రాబోతున్నాయి. This is the first time India will take over management of a port overseas. The port, which is seen as India's key connectivity to Afghanistan, Central Asia and the larger Eurasian space, will help counterbalance Pakistan's Gwadar port as well as China's Belt and Road Initiative. So ఇప్పటికే మన వాళ్ళు అక్కడ లంగర్ వేసి ఉన్నారు. దాదాపు $85 మిలియన్ మేర అక్కడ ఇన్వెస్ట్ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఇందులో mobile harbour cranes given to Indian port global Chabahar free trade zone. India operates, equips container multipurpose terminals at Chabahar port. So logistical space పరంగా ఒక మేజర్ ఇనిషియేటివ్ రాబోతోంది. దీని నుంచి ఒక చాలా బెనిఫిట్స్ మనకు రాబోయే రోజుల్లో ఉన్నాయి. 10 ఏళ్ల కాలం పాటు మనం ఒప్పందం కుదుర్చుకోబోతున్నాం. International calls for iPhones made in India ring louder. So okay, FPIs withdraw 17,000 crore from equities in May till now. So ఇదొక మేజర్ అప్డేట్. కొద్దిగా మార్కెట్స్ ఇక్కడ బలహీన పడుతున్నాయి ఈ ఎలక్షన్స్ అనుకుంటున్న తరుణంలో. ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ మెల్లిగా నిధుల ఉపసంహరణ కొనసాగుతుంది. మే నెలలో ఇప్పటిదాకా దాదాపు 17,000 కోట్ల రూపాయల మేర నిధుల వాళ్ళ ఉపసంహరణ జరిగింది. సో దీన్ని బట్టి మనం కొద్దిగా మార్కెట్స్లో అప్రమత్తంగా ఉండాల్సిన సమయం ఇది. Auditor of Zomato, Hyperpure, Blink Commerce resigns. So ఆడిటర్ రాజీనామా చేశారు. అలాగే not in rat race to be a top builder in sales booking. So ఇక్కడ సేల్స్ బుకింగ్లో వెంటపడి సో ఒక టాప్ బిల్డర్ అనిపించుకోవడానికి ప్రయత్నాలు ఏమీ తాము చేయట్లేదని చెప్పి మ్యాక్రోటెక్ ఎండి చెప్తున్నారు. ఇంకా holding 21,950 can take Nifty to higher supports. ఇక్కడ 21,950 పైన స్థిరంగా నిలదొక్కుని నిలబడితే మాత్రం మనం పైకి నిఫ్టీ గురించి ఆలోచించే అవకాశం ఉంది. కొద్దిగా ఓవర్ సోల్డ్ జోన్లో ఉన్న మార్కెట్స్ కొద్దిగా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నప్పటికీ కూడా కొద్దిగా ఇక్కడ అప్రమత్తంగా ఉండాల్సిన సమయం ఇది అన్నది most of the analyst community చెప్తున్న మాట. ఇక్కడ స్టాక్స్ పరంగా చూస్తేనేమో the auto sector has maintained a bull run and fresh bullish participation has been observed from FMCG and MNC spaces. ఇక్కడ ఆటో సెక్టార్ స్ట్రాంగ్గా ఉంది, దానికి తోడు ఎఫ్ఎంసీజీ స్పేస్లో కూడా కొద్దిగా మనకు అప్సైడ్ పొటెన్షియల్ కనపడవచ్చు. Conversely PSU banks and oil and gas sectors have experienced strong selling pressure. మనం గత కొద్ది కాలం నుంచి అనుకుంటూనే ఉన్నాం, బిఎఫ్ఎస్ఐ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ సర్వీసెస్ స్పేస్లో ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ సెల్లింగ్ దిగుతున్నారు. అందువల్ల కొద్దిగా బ్యాంక్ నిఫ్టీలో కానీ బ్యాంకింగ్ రిలేటెడ్ స్టాక్స్లో కానీ బలహీనత మనకు కనిపిస్తుంది. స్టాక్స్ పరంగా హెచ్యుఎల్ అండ్ ఇమామి ఇక్కడి నుంచి కొద్దిగా అప్సైడ్ పొటెన్షియల్ తీసుకుంటే సన్ టీవీ, ఐసిఐసిఐ పొటెన్షియల్ లాంటివి కొద్దిగా ఫ్రెష్ బుల్లిష్ బ్రేక్అవుట్ తీసుకునే అవకాశం ఉంది అని చెప్పి ఎంకే గ్లోబల్ సర్వీసెస్ తన విశ్లేషణ అందిస్తుంది. అలాగే మొనార్క్ క్యాపిటల్ పరంగా చూస్తేనేమో Nifty FMCG index out perform చేసింది when compared with index, benchmark index. Britannia, హెచ్యుఎల్లో buying opportunities ఉన్నాయి కరెంట్ లెవెల్లో అని చెప్పి. అలాగే ఫార్మా రిలేటెడ్ స్టాక్స్లో సింజీన్ సపోర్ట్ లెవెల్కి రీచ్ అయింది. 650, 680 దగ్గర అక్యుములేట్ చేసుకోవచ్చు ఈ స్టాక్ అనేది కూడా వాళ్ళు సూచిస్తున్నారు మొనార్క్ నెట్వర్క్ క్యాపిటల్. అలాగే లార్జ్ క్యాప్ స్టాక్స్లో ఎస్బీఐ అండ్ టీసీఎస్ కరెంట్ లెవెల్లో యాడ్ చేసుకోవచ్చు. మిడ్ క్యాప్లో FM Industries and Vinati Organics and GMR ఎయిర్పోర్ట్స్ని current లెవెల్లో యాడ్ చేసుకుంటే Adani Energy, Swan Energy, Vodafone Idea top high beta positional బెట్స్గా ఉంటాయి. సో వీటిలో కొద్దిగా అప్రమత్తంగా కూడా ఉండాలి ఇలాంటి స్టాక్స్లో. Anand Rathi stock front, there was a major breakout in Astral from a triangle pattern and stock confirmed a breakout from a bullish flag pattern. So ఇక్కడ ఇన్వెస్టర్స్ లాంగ్ వెళ్ళొచ్చు ఈ ఆస్ట్రాల్ స్టాక్లో. 2140 దగ్గర తీసుకుంటే స్టాప్ లాస్ 1999 పెట్టుకుని 2420 దాకా టార్గెట్ ప్రైస్ పెట్టుకోవచ్చు రాబోయే కాలంలో అనేది ఆనంద్ రాఠీ చెప్తున్న మాట. And record additions of new SIPs give local funds added muscle. ఇక్కడ ఎలా అయితే ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ నిధులు ఉపసంహరణ జరుగుతున్నారు, బట్ దేశీయంగా సిప్స్కి సిస్టమాటిక్ investment ప్లాన్ ద్వారా మార్కెట్స్లోకి వస్తున్న నిధుల సంఖ్య గణనీయంగా పెరిగింది. దాదాపు 25 లక్షల కోట్ల రూపాయల మేర మన వాళ్ళు ఇప్పుడు అసెట్స్ అండర్ మేనేజ్మెంట్ పరంగా సాధించడం మనం చూడవచ్చు. అది కూడా ఈక్విటీ రూపంలో. ఓవరాల్గా 57 లక్షల కోట్ల రూపాయల మేర మనం ఆర్గనైజ్ చేస్తున్నారు, అంటే దేశీయ మ్యూచువల్ ఫండ్ కంపెనీలు అసెట్స్ అండర్ మేనేజ్మెంట్ పరంగా. సో ఈ దూకుడు ఇంకా కొనసాగుతూనే ఉంది. Most of the top individual investors lost money in March quarter. So March క్వార్టర్లో లైక్ హేమేంద్ర కొటారి గారు తమ పోర్ట్ఫోలియోలో 25% మేర క్షీణత, ముకుల్ అగర్వాల్ 1.5%, ఆశీష్ ధావన్ 3.1%, అనిల్ కుమార్ గోయల్ -14%, తేజస్ త్రివేది -4%, దిలీప్ కుమార్ లాగి -6%. అంటే ఓవరాల్గా తమ పోర్ట్ఫోలియో సైజ్ ఒకప్పుడు 1100 కోట్లు ఉండేది, ఇప్పుడు 1035 కోట్లు. ఉదాహరణకి మనం చూస్తే డిసెంబర్ మార్చ్ పరంగా ఈ 3 నెలల కాలంలో, ఎందుకంటే కొద్దిగా మార్కెట్స్లో బలహీనత ఉండడం మనకు తెలుసు. SEBI probing charges of coerced voting to delist broking arm of ICICI. ఇక్కడ ఐసిఐసిఐ సెక్యూరిటీస్ని డీలిస్ట్ చేసే క్రమంలో కోయర్స్డ్ యాక్షన్ అంటే బలవంతపు ఓటింగ్ చేయించే కార్యక్రమం జరిగింది అనేది కూడా సెబీ దృష్టికి వచ్చింది. గతంలో అనేక కంపెనీస్ దీని మీద తీవ్రమైన వ్యతిరేకతను వ్యక్తం చేస్తూనే ఉన్నాయి. ఎందుకంటే ఐసిఐసిఐ సెక్యూరిటీస్ని బలవంతంగా డీలిస్ట్ చేయించి మైనారిటీ షేర్ హోల్డర్కి ఇబ్బంది కలిగిస్తున్నారు, మైనారిటీ షేర్ హోల్డర్స్ ప్రయోజనాలను తుంగలో తొక్కుతున్నారు అనేది ఒక బలమైన మాట ఎంతకాలం మనం వింటూనే ఉన్నాం. ఇప్పుడు అదే పరిస్థితి సెబీ కూడా దృష్టి సారించి దీని మీద ఒక దర్యాప్తు చేయబోతోంది. So ICICI securities and ICICI stock మీద మనం ఇంపాక్ట్ చూసే అవకాశం అయితే ఉంది. Silver looks set to take over glitter from gold. Silver గత కొద్ది కాలం నుంచి పెరుగుతూనే ఉంది. కరెంట్ లెవెల్లో నుంచి కూడా 15 నుంచి 20% మేర సిల్వర్ పెరగవచ్చు. 1,00,000 రూపాయల మార్క్ని పర్ కేజీ చేరుకునే అవకాశం ఉంది అన్నది కూడా ఒక అప్డేట్. ప్రస్తుతం 85,000 రూపాయల దగ్గర స్టాక్ సిల్వర్ ట్రేడ్ అవుతోంది పర్ కేజీ. గాయత్రి ప్రాజెక్ట్స్ మన తెలుగు రాష్ట్రాలకు చెందిన మాజీ ఎంపీ సుబ్రామరెడ్డికి చెందిన కంపెనీ గాయత్రి ప్రాజెక్ట్స్. ఆ కంపెనీ ఇప్పుడు దివాలా పిటిషన్ దాఖలు చేసింది. Made a nearly 750 crore offer to creditors seeking to settle dues worth 9,115 crore. So liquidation ప్రక్రియ కొనసాగుతోంది గాయత్రి ప్రాజెక్ట్స్కి సంబంధించి. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో government may hike local content requirement, crypto firms bank on fair play. Okay, so మార్కెట్స్కి డైరెక్ట్గా ఇంపాక్ట్ అనేది ఏం కాదు. ఇక్కడ స్టాక్స్ పరంగా మనకి ఆనంద్ రాఠీ 3 స్టాక్స్ని సజెస్ట్ చేస్తుంది. HAL, Titan and Aegis Logistics. Aegis లాజిస్టిక్స్కి 595, 600 మధ్య బయింగ్ ప్రైస్ ఉండి 640 రూపీస్ దాకా టార్గెట్ ప్రైస్ చెప్తున్నారు. అలాగే టైటాన్ 3800 దగ్గర పీక్ రీచ్ అయ్యి అక్కడి నుంచి కొద్దిగా బలహీన పడింది. 3300, 3250 దగ్గర బయింగ్ రేంజ్ పెట్టుకొని 3500 దగ్గర టార్గెట్ ప్రైస్ పెట్టుకోవచ్చు. At the same time 3155 stop loss పెట్టుకోవాలి డైలీ క్లోజింగ్ ప్రైస్ బేసిస్లో అని చెప్పి. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ 3825, 3875 దగ్గర ప్రైస్ రేంజ్ కొనుగోలు చేస్తే 4100 దాకా టార్గెట్ ప్రైస్ పెట్టుకోవచ్చు. అలాగే 3688 స్టాప్ లాస్ పెట్టుకోవచ్చు అని చెప్పి సూచిస్తుంది. Stuck in neutral, Tata Motors upsides may sputter on demand worries. ఇక్కడ డిమాండ్ వరీస్ కొద్దిగా వరీగా ఉంది కాబట్టి డిమాండ్ పాయింట్ ఆఫ్ వ్యూలో టాటా మోటార్స్ ఇప్పటికే బాగా పెరిగి ఉన్న తరుణంలో ఇక్కడి నుంచి కూడా టాటా మోటార్స్లో అత్యద్భుతమైన పర్ఫార్మెన్స్ వచ్చే అవకాశాలు తక్కువ అనేది అనలిస్ట్ కమ్యూనిటీ చెప్తున్నమాట. సో మేబీ ఇక్కడి నుంచి కొద్దిగా negative risk, down side risk ఒక 3 to 5% దాకా ఉండొచ్చు అనమాట చెప్తుంది. సో టాటా మోటార్స్ ఎందుకంటే బాగా పెరిగి ఉన్న తరుణంలో కొద్దిగా ఇక్కడ ఈ స్టాక్ని ఒక పాస్ తీసుకునే అవకాశం అయితే ఉంది. అండ్ ఇవాళ మనకి గో డిజిట్ ఇది కూడా ఉంది. గో డిజిట్ ఆల్మోస్ట్ 30% దాకా గ్రే మార్కెట్లో ప్రీమియం ఉంది. అలాగే ఇవాళ మనకి Rashi peripherals, Entero health care, Jana small finance bank, Vibhor steels, ఆస్కో automotive వీటిలో లాక్ ఇన్ ఎక్స్పైరీ కాబోతుంది. సో ఈ స్టాక్స్లో కొద్దిగా సెల్లింగ్ ప్రెషర్ ఉన్నా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. సో ఇవి major updates. Thank you so much.